నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం.
ఇసుకను తోడేయడం ద్వారా మానేరు పరివాహక ప్రాంతం పూర్తి ఎడారిగా మారే అవకాశం ఉన్నందున వెంటనే ఇసుక రీచ్ల కాంట్రాక్టును రద్దు చేయాలంటూ ఆందోళన చేపట్టారు గట్టెపల్లి గ్రామస్తులు. గత 10 రోజులుగా చేస్తున్న దీక్షలకు sultanabad మండల భారత రాష్ట్ర సమితి పార్టీ పూర్తి మద్దతు, సంఘీభావం తెలిపింది. ఈ సందర్భంగా గట్టెపల్లి గ్రామంలో 10 రోజులుగా చేస్తున్న దీక్షా శిబిరాన్ని సందర్శించారు బీఆర్ఎస్ నాయకులు. వారికి పూర్తి మద్దతు తెలియజేస్తున్నామని, ప్రభుత్వం వెంటనే ఇసుక రీచ్లను రద్దు చేయాలంటూ ఆందోళన చేపట్టారు. భూగర్భ జలాల పరిరక్షణకు, తాగునీటికి, సాగునీటికి తక్షణమే మండలంలోని 18 ఇసుక రీచ్లను రద్దు చేయాలని బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు డిమాండ్ చేశారు. లేని పక్షంలో అన్ని మానేరు పరివాహక ప్రాంతాల గ్రామాల ప్రజలతో కలిసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు పురం ప్రేమచంద్రరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ బుర్రా శ్రీనివాస్ గౌడ్, బీఆర్ఎస్ జిల్లా నాయకుడు మనోజ్ గౌడ్, మాజీ ఎంపీటీసీల మండల ఫోరం కన్వీనర్ సూరజ్ శ్యామ్, స్థానిక ఎంపీటీసీ శీలం శంకర్, మాజీ సర్పంచ్ రాజమౌళి, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు జాగిరి రమణగౌడ్, మండల కోఆప్షన్ సభ్యులు గౌసుద్దీన్, రాజారాం, గుర్రం శ్రీనివాస్ గౌడ్, శేఖర్, మార్త సంపత్, మాజీ వార్డు సభ్యులు కోడం శ్రీనివాస్, జాగిరి కృష్ణ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అఖిలపక్షం నాయకులు, మానేరు పరిరక్షణ సమితి నాయకులు ఉన్నారు.
పెట్టినా ఉప్పు తప్పకుండా ఉప్పు వేసుకో.
ఏం లేదు, సన్న పెట్టుకోవాలి. నా బాధ పడతా, నీకు ఎందుకు బాధ?
విశ్వనాథ్, విశ్వనాథ్, నేను ఈతదా? పెల్లి మానేరు పరిరక్షణ సమితి మరియు అఖిలపక్షం ఆధ్వర్యం లోపల ఈ ఇసుక కార్డులను రద్దు చేయాలనే ఒక దృఢ సంకల్పాన్ని తీసుకొని మరి నిరాహార దీక్షలు, అదేవిధంగా వంట వార్పు కార్యక్రమం చేయడం జరుగుతున్నది. మరి ఇంత నడి ఎండలోపట గ్రామం కదిలి వచ్చి ఇసుక క్వారీలను రద్దు చేయాలి, మరి రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక సంకల్పాన్ని తీసుకొని ఈనాడు ఏదైతే ఈ నిరాహార దీక్ష అఖిలపక్షం ఆధ్వర్యంలో జరుగుతున్నదో దాన్ని సాంఘీభావం తెలవడానికి గాను సుల్తానాబాద్ మండల బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా కూడా గట్టపల్లి ప్రాంత వాసులు ఒక అఖిలపక్షంగా ఏర్పడి మరి ఇసుకను తరలించవద్దు, మరి ఇసుకను కాపాడుకోవాలనే ఒక సంకల్పం ఏదైతే ఉన్నదో నిజంగా మేము హర్షిస్తున్నాము. వీరికి పూర్తి స్థాయిలో మద్దతును కూడా ప్రకటిస్తున్నాం. ఎందుకంటే ఈనాడు మరి మనం నిత్య జీవితంలో ఏదైతే పంటలు పండించుకునే కార్యక్రమం లోపల నీరు చాలా ముఖ్యమైనది. ఆ నీటి వనరులు జరగాలంటే ఇవాళ మానేరు పరిరక్షణ సమితి ఏదైతే ఉన్నదో మానేరు ఇసుక నిజంగా కూడా 1 మీటర్ తీయాలనే ప్రభుత్వం ఏదైతే నిబంధన ఉన్నదో దానికి విరుద్ధంగా 3-4 మీటర్ల మరి కింది స్థాయి వరకు కూడా ఇసుకను తీసుకెళ్ళి మరి నీటి ప్రవాహాన్ని తగ్గించేటువంటి పరిస్థితుల్లో ఇవాళ యంత్రాంగం ఉన్నది. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. ఎందుకంటే గతంలో పోల్చుకుంటే ఈనాడు ఒక 40-50 సంవత్సరాలకు సరిపడా ఇసుకను ఇవాళ కేవలం ఒక సంవత్సరం లోపలనే తరలించేటువంటి పరిస్థితి. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మరి ఈ ఇసుక క్వారీ ఈ మానేరు పరిరక్షణగా ఏదైతే ఉన్నదో 18 క్వారీలు ఉన్నాయి మన పెద్దపల్లి నియోజకవర్గంలో. ఆ 18 క్వారీలను కూడా మేము రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇవాళ రైతు లేనిదే రాజ్యం లేదు ఏదైతే నినాదం ఉన్నదో ఆ నినాదానికి అనుకూలంగా ఇవాళ రైతాంగం పంటలు పండించాలంటే నీరు చాలా ప్రాముఖ్యత. నీటి వనరులు లేకుంటే మరి ఏది కూడా మనం జీవిత కాలం లోపల ఏది కూడా బ్రతకలేము. అటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇవాళ తాగునీటి, సాగునీటి వనరులు కల్పించాలంటే ఈ యొక్క ఇసుక క్వారీలను వెంటనే రద్దు చేయాలి. ఇవాళ అధికారం యంత్రాంగం ఏదైతే ఉన్నదో మరి కంటి తుడుపు చర్యగా 1-2 పర్యాయములు ఇక్కడికి వచ్చి వెళ్ళడం జరిగింది. మరి ఇవాళ ఈనాడు మరి అధికారం జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి కింది స్థాయి మండల స్థాయి అధికారుల వరకు కూడా మరి పట్టించుకున్న అటువంటి దాఖలాలు లేవు. దయచేసి నేను జిల్లా కలెక్టర్ గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం పార్టీ పరంగా, మీరు దయచేసి వెంటనే ఈ యొక్క 18 ఇసుక క్వారీలను రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే గట్టపల్లి వాసులు ఒక అఖిలపక్షంగా ఏర్పడి మరి నిరాటంకంగా ఎలాంటి కూడా ఇది లేకుండా వ్యత్యాసాలు లేకుండా వీళ్ళు చేస్తున్నటువంటి దీక్షకు మరి పూర్తి స్థాయిలో మద్దతునిస్తూ రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇసుక క్వారీలను రద్దు చేసేంత వరకు కూడా మా పార్టీ వెన్నంటూ ఉంటుందని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం.
వాటర్ లక్ష్యంగా గట్టపల్లి మానేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి నిరాహార దీక్షలకు ఈరోజు 10వ రోజు చేరింది. మరి వారికి సంఘీభావంగా ఈరోజు భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున మేము సంఘీభావం తెలపడానికి, వారికి పూర్తి మద్దతు ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈరోజు మరి గట్టపల్లి మానేరు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇదైతే ఇసుక క్వారీలకు వ్యతిరేకంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ ఆందోళనకు పూర్తి స్థాయి మద్దతు ఉంటుంది. ఎందుకంటే ఈరోజు చూసుకున్నట్టయితే మన గతంలో ఎప్పుడు లేని విధంగా ఈరోజు రాష్ట్రంలో కరువు అల్లాడుతుంది. దానికి ఏమిటి కారణం అంటే భూగర్భ జలాలు అనేది అడుగంటిపోవడం జరుగుతూ ఉన్నది. మరి గతంలో ఏదైతే చూస్తున్నటువంటి 40 అడుగుల లోతు ఏదైతే వాటర్ భూగర్భ జలాలు ఉన్నదో ఇప్పుడు దాదాపు 20 స్థాయికి పడిపోయిన సందర్భాలు ఉన్నాయి. మరి దీనికి కారణం ఏదంటే మరి ఈ ఇసుక క్వారీలను ఏర్పాటు చేసి మరి ఇసుకను తోడడం ద్వారా మరి భూగర్భ జలాలు అనేది అడగంటుకుపోవడం జరుగుతుంది. కాబట్టి వాటర్ అనేది రాబోయే కాలంలో మరి దొరికే సందర్భం కూడా ఈరోజు ప్రజలకు వాటర్ కూడా అందని సందర్భం ఏర్పడుతూ ఉన్నది. మరి దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాము. మరి దయచేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, స్థానిక ఎమ్మెల్యే గారు కానివ్వండి, మరి స్పందించి వెంటనే ఇసుక క్వారీని రద్దు చేసి మరి ఏదైతే భూగర్భ జలం అడుగంటుకుపోకుండా ఉండడానికి సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క విషయాన్ని పరిగణన తీసుకోకపోతే మరి తీసుకొని ఈ క్వారీని రద్దు చేయకపోతే మరి భవిష్యత్తులో మరి వీరికి అండగా ఉండి ఎలాంటి ఆందోళన చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మానేరు పరిరక్షణ సమితి మరియు అఖిలపక్షం ఆధ్వర్యంలో మానేరును పరిరక్షించుకోవాలి మరియు ఈ అక్రమ ఇసుక తవ్వకాలను నిరోధించాలనే ఉద్దేశంతో నిరాహార దీక్ష చేస్తున్నటువంటి గట్టపల్లి గ్రామస్తులందరికీ కూడా మేము మా భారత రాష్ట్ర సమితి పార్టీ తరఫున వారికి సంఘీభావంగా మరి మద్దతుగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ చూస్తే, మానేరులో చూస్తే ఇసుకంతా తోడి రాళ్ళు రప్పలు మరియు ఇది తుమ్మలు మొలిచే పరిస్థితి ఉన్నది. అంటే భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటే పోయే పరిస్థితి ఉన్నది. ఈ మానేరులో ఉన్నటువంటి ఇసుక మొత్తం తోడితే రానున్న రోజులలో తాగునీరుకు, సాగునీరుకు, రైతులకు అయినా ప్రజలకైనా కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి గ్రామస్తులందరూ కూడా ఏకమై వీరు ఒక దీక్షతోటి 10 రోజులుగా ఈ దీక్ష చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈరోజు భారత రాష్ట్ర సమితి తరఫున మేము రావడం జరిగింది. వారికి పార్టీ తరఫున, మా తరఫున కూడా పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. గత 10 రోజుల నుండి ఒకటి అర అధికారులు వచ్చి మీకు న్యాయం చేస్తామని మానేరులో తిరిగిపోయినారు తప్ప వారి ఇక్కడ ఉన్నటువంటి అఖిలపక్షానికి ఎలాంటి హామీ కూడా దొరకలేదు. ఇప్పుడు 10వ రోజు అవుతున్నది. అధికారులు కూడా స్పందించాలి. ఇది ప్రజల సమస్య, తాగునీరు సమస్య, సాగునీరు సమస్య కాబట్టి ప్రతి ఒక్క అధికారి కూడా, ఎందుకంటే రానున్న రోజులలో మేలో కూడా ఇంకా ఎక్కువ ఎండలు ఉంటాయి అంటారు కాబట్టి ఇప్పటికే తాగునీరు సమస్య అయింది. ఇక సాగునీరు అంటే కొన్ని పంటలు ఎండిపోతున్నాయి కాబట్టి ఈ మానేరును రక్షించుకుంటే తాగునీరైనా సాగునీరైనా ప్రజలకైనా పశువులకైనా అందరికీ కూడా ఈ యొక్క మానేరు దిక్కు కాబట్టి sultanabad పట్టణానికి కూడా ఈ మానేరు ఉండే నీళ్లు తాగుతారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మానేరు మీద ఆధారపడి ఉంటారు కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి, అధికారులు కూడా అది వెంటనే స్పందించాలి. ఈ యొక్క అనుమతులను రద్దు చేసి ఈ యొక్క మానేరును పరిరక్షించాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అలాగే ఇటువంటి ఈ దీక్ష ఇస్తున్నటువంటి గ్రామస్తులందరూ కూడా ఇంత ఐక్యతతో కూడుకున్నటువంటి ఈ గ్రామస్తులు అభినందిస్తున్నాం. ఈ మానేరు పరివాహక ప్రాంతంలో దాదాపు 18 రీచ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆ 18 రీచ్లను కూడా అది ఉపసంహరించుకొని ఈ మానేరును పరిరక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రానున్న రోజులలో అధికారులు మీనావేశాలు వేసినా ఏదైనా వేషాలు అయితే మాత్రం భారత రాష్ట్ర సమితి తరఫున గట్టపల్లి గ్రామంలో కాదు, ఈ 18 రీచ్ల కాడ ఎవరు ఏం చేసినా కూడా ఈ పార్టీ తరఫున వారికి అండగా ఉంటాం. వారి మరొక్కసారి వీరందరూ కూడా అండగా ఉండి ఈ ఈ ఈ అనుమతులు రద్దయ్యేంత వరకు కూడా మేము వారికి అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై
గట్టపల్లి గ్రామంలో ఇసుక క్వారీల రద్దు కోసం పోరాటం చేస్తున్న గట్టపల్లి గ్రామ ప్రజానికానికి, అఖిలపక్షానికి మద్దతుగా మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రతినిధులుగా మేము మా మద్దతు తెలియజేస్తూ, ప్రభుత్వం వెంటనే ఈ 18 ఇసుక క్వారీల రద్దు చేస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, రానున్న రోజుల్లో రద్దు చేయని పక్షంలో ఎలాంటి దీక్షలకైనా కలెక్టర్ గారికి దగ్గర ఎలాంటి ధర్నాలకైనా మేము ముందుంటామని మా మండల పార్టీ పక్షాన మేము మద్దతు తెలుపుతూ, ఇవాళ భూగర్భ జలాలు అంటిపోతూ ఉన్నాయి మానేరులో. ఈ క్వారీలు రద్దు చేస్తూ ఇవాళ సుల్తానాబాద్లో మున్సిపాలిటీలో దాదాపు 20,000 జనాభా గల sultanabad మున్సిపాలిటీ కూడా వాటర్ ఇక్కడ నుంచే వెళ్ళే పరిస్థితి ఉన్నది. ఇవాళ చూస్తూ ఉన్నాము, నీరు లేక పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, నీరు లేక పొలాలు ఎండిపోతూ ఉన్నాయి, రైతన్నలు రోడ్డు ఎక్కుతూ ఉన్నారు. కాబట్టి ఈ గట్టెపల్లి రైతన్నల పక్షాన, ప్రజల పక్షాన తాగునీటి కోసం, సాగునీటి కోసం చేసే ఈ యుద్ధంలో మేము తప్పకుండా మా మద్దతు తెలియజేస్తామని, రానున్న రోజులో 18 క్వారీలు రద్దు చేయని పక్షాన ఎలాంటి దీక్షలకైనా వీరికి మా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ ఈ అఖిల పక్షానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఉన్నాం.